గణేశుడు పుట్టిన విధానం. సద్గురు శివుడు ఓ విధంగా ఒకచోట నిలిచే భర్త కాదు. తనెప్పుడూ సంచరిస్తుండేవాడు. ఆ సంచారం తననెక్కడికి తీసుకెళితే అక్కడికెళ్ళి చాలా సుదీర్ఘకాలం పాటు అక్కడే ఉండిపోతుండేవాడు. ఆ రోజుల్లో సెల్ఫోన్లు, ఈమెయిల్లు ఉండేవి కాదు. కాబట్టి ఆయన దూరంగా వెళ్ళినప్పుడు పార్వతీదేవికి అతన్ని సంప్రదించేందుకు ఎటువంటి మాధ్యమమూ ఉండేది కాదు. తనలో ఒంటరితనం పెరుగుతుంది. అలాగే శివుడు మనుషులకి పుట్టినవాడు కాదు. ఆయన్ని యక్ష స్వరూపుడు అంటారు. ఈ కారణంచేత పార్వతి శివుని బిడ్డకి తల్లి అయ్యే అవకాశం ఉండదు. కాబట్టి తనలోని ఒంటరితనం వల్ల, తన కోరిక ఇంకా తనలోని మాతృభావన వల్ల తను ఓ బిడ్డను సృష్టించి ప్రాణం పోయాలని నిర్ణయించుకుంటుంది. తన శరీరంపై ఉన్న గంధాన్ని తీసి అక్కడి మన్నుతో కలిపి ఓ బిడ్డ రూపంలో చేసి దానికి ప్రాణం పోస్తుంది. వినడానికి ఇది వాస్తవంగా జరిగే విషయానికి కాదని అనిపించవచ్చు. కానీ నేటి సైన్స్ అచ్చం ఇదే భాష మాట్లాడుతుంది. ఎవరైనా మీ నుండి ఒక ఎపిథీలియల్ కణాన్ని సేకరిస్తే రేపటి రోజున దాని నుండి మీకు సంబంధించిన దేన్నైనా తయారు చేయవచ్చు. పార్వతీదేవి దానికి ప్రాణం పోసింది. ఆ విధంగా ఓ చిన్న బిడ్డ పుడతాడు. శివుడు గణేశుడి తలని తీసేయడానికి గల కారణం. కొన్నేళ్ల తర్వాత ఈ పిల్లాడికి సుమారు పదేళ్ల వయసున్నప్పుడు శివుడు తన గణాలతో పాటు తిరిగొస్తాడు. ఆ సమయానికి పార్వతీదేవి స్నానం చేస్తుంటుంది. తను ఈ పిల్లాడికి అటుగా ఎవరూ రాకుండా చూడమని చెప్తుంది. ఈ పిల్లాడు శివుణ్ణి ఎప్పుడూ చూడలేదు. కాబట్టి ఆయన వచ్చినప్పుడు ఈ పిల్లాడు ఆయన్ని అడ్డగిస్తాడు. అప్పుడు శివుడు ఎవరైనా తనని అడ్డగిస్తే దాన్ని సమ్మతించేందుకు ఇష్టపడని స్థితిలో ఉంటాడు. కాబట్టి తన కత్తి బయటకి తీసి పిల్లాడి తల తీసేసి పార్వతి దగ్గరికి వెళ్తాడు. ఆయన చేతిలోనే రక్తమోడిన కత్తిని చూడగానే పార్వతీదేవికి ఏం జరిగంటుందో అర్థమైపోతుంది. ఆ పిల్లాడు తల లేకుండా అక్కడ పడి ఉండటాన్ని చూసి ఆవిడ కోపంతో రగిలిపోతుంది. శివుడు, మరేం పర్వాలేదులే, అతను నిజంగా నీ కొడుకు కాదు కదా, నువ్వు అతన్ని కల్పించావు, నేను అతన్ని ముగించాను. ఇప్పుడు వచ్చిన సమస్య ఏముంది అంటూ ఆమెకు నచ్చజెప్పడానికి ప్రయత్నిస్తాడు. కాని ఆమె వినే పరిస్థితిలో ఉండదు. గణేశుడికి ఉన్నది ఏనుగు తల కాదు. కొన్ని వేల ఏళ్లుగా వినాయక చవితి సజీవంగానే ఉంది. అలాగే భారతదేశంలో అత్యంత ప్రసిద్ధమైన దేవుళ్లలో, ఇంకా భారతదేశం నుండి ఇతర చోట్లకు చేరిన దేవుళ్లలో గణపతి ఒకరు. ఆయనకెన్నో రూపాలు ఇంకా ఎన్నో భంగిమలు వచ్చాయి. అలాగే ఆయన విద్యా దేవుడు కూడా. ఆయన ఓ గొప్ప పండితుడంటారు. ఆయన పాండిత్య సామర్థ్యాలను తెలపడం కోసం ఆయన్ని ఎప్పుడూ ఓ పుస్తకము ఇంకా పెన్నుతో ఉన్నట్టు చూపిస్తారు.
ఆయన పాండిత్యము ఇంకా మేధస్సు సాధారణ మానవ సామర్థ్యాలకు అతీతమైనవి. ఆయన భోజన ప్రియుడు. ఎవరైనా పండితుడిలా కనిపించాలి అంటే ఆయనెంతో బక్కగా ఉండాలి. కాని ఈయన దిట్టంగా బాగా భుజించిన పండితుడు. సాధారణంగా ప్రజలు ఈ రోజున మనం చేయాల్సిందల్లా మంచిగా తినటమే అని నమ్ముతారు. ప్రజలు కేవలం పెద్ద పొట్టను మాత్రమే చూశారు. కాని అతని కొత్త తలలోని అంతకంటే పెద్దదైన మెదడుని విస్మరిస్తూ ఉంటారు. అది అత్యంత ముఖ్యమైన విషయానికి. ఆయన పొట్ట తర్వాత పెరిగింది. బహుశా అంతటి పెద్ద తలతో ఆయనకి వాకింగ్ చేయాలనిపించలేదేమో. కానీ ఇక్కడ ముఖ్యమైన విషయానికి ఏంటంటే ఆయన మేధస్సు ఎంతగానో పెరిగింది. కాబట్టి ఈరోజు కేవలం తినేందుకు మాత్రమే కాదు. ఇది మీరు మీ మేధస్సును పెంచుకోవాల్సిన రోజు, మీ పొట్టను కాదు. ఓ విధంగా అన్ని యోగసాధనలు దీని గురించే. మీ మేధస్సు అది ప్రస్తుతం ఉన్న చోటనే ఉండిపోవాల్సిన అవసరం లేదు అన్న దాని గురించే. ప్రజలు సరళమైన ఆధ్యాత్మిక సాధనలు మొదలుపెట్టి తమ మేధస్సును ఎన్నో భిన్నమైన విధానాలలో ఎంతగానో పెంచుకున్న ఉదాహరణలు వేలకొలది ఉన్నాయి. మీకు తొండం మొలవదు, కంగారు పడకండి. కానీ మీ మేధస్సుని పెంచుకోవడానికి మీరు కృషి చేయవచ్చు. వినాయక చవితి ప్రాముఖ్యత. మానవాళి ఎప్పుడూ కూడా మంచి మనుషులను తయారు చేయడం కోసం కృషి చేయటం అనే తప్పిదాన్ని చేస్తూనే వచ్చింది. మనకి మంచి మనుషులు అక్కర్లేదు. మనక్కావాల్సింది వివేకం గల మనుషులు. మీకు వివేకం ఉంటే మీరు సరైన పనులు చేస్తారు. ప్రజలు మూర్ఖమైన పనులు చేసేది కేవలం వారికి వివేకం లేనందువల్ల మాత్రమే. మేధస్సంటే చురుకుదనం కాదు. మేధస్సనేది తెలివిగా ఉండటం గురించి కాదు. మీరు నిజంగా మేధస్సు కలవారైతే మీరు ఈ ఉనికితో నూటికి నూరు శాతం సమన్వయంలో ఉంటారు. ఎందుకంటే మేధస్సు కలిగి ఉండేందుకు ఇంతకు మించి మరో మార్గం లేదు. మేధస్సుని తెలిపే గుర్తు
ఏంటంటే, మీరు మీ చుట్టూ ఉన్న ప్రతి దానితోనూ సంపూర్ణ సమన్వయంలో ఉంటారు. జీవితంలో మీరు మీ బాహ్య అంతరాలలో కూడా అతి తక్కువ ఘర్షణతో ఉంటారు. వినాయక చవితి అనేది మీ మేధస్సుని పెంచుకునేందుకు కనీసం ప్రయత్నం చేయటం మొదలు పెట్టాల్సిన రోజు. పొద్దున్నే ఆసనాలు వేయడం ద్వారా మీరు ఓ ఎముకలు లేని అవయవం కోసం కృషి చేస్తే, బహుశా అది రావొచ్చేమో.